హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. టూ డేస్ నుంచి ఖాళీ లేదు వచ్చిన పార్సల్స్ ఓపెన్ చేయడానికి. ముందు రోజు అంటే సండే రోజు వ్రతం అని చెప్పి వెళ్ళాను కదా, ఆ రోజు కుదరలేదండి. నెక్స్ట్ డే మాకు నోములు కదా, ఆ రోజు కూడా కుదరలేదన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసి అన్ని వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసుకున్న తర్వాత రిటర్న్ పెట్టామనుకోండి, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు కదా, మళ్ళీ రీఫండ్ అమౌంట్ పడుతుంది కదా, దాంతో బుక్ చేయాలి. సో పట్టుకెళ్ళడానికి వన్ డేలో అయిపోతుంది, కానీ మనకి మళ్ళీ బుక్ చేసినవి రావాలంటే కనీసం నాలుగు రోజులు ఆరు రోజులైనా పడుతుంది అనమాట. అందుకనే వెంటనే బుక్ చేస్తాను. అలా చేస్తేనే మనం పెట్టిన పెట్టుబడి రొటేషన్ అవుతుంది, లేదంటే మన దగ్గర డబ్బులన్నీ పెట్టుబడికి వెళ్ళిపోతాయి. అన్నీ మొత్తం కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుని అసలు ఎలా వచ్చినాయి ఏంటి. కొన్ని అయితే పర్సనల్ యూస్ కోసం అయితే బుక్ చేసుకున్నానండి, పిల్లల బర్త్డేస్ వస్తున్నాయి కదా, సో రివ్యూ ఇచ్చినట్టు ఉంటుంది, అదేవిధంగా మన సెలబ్రేషన్ చేసుకున్నట్టు ఉంటుంది కదా. కానీ ఏంటంటే మాకు నచ్చినవి కమిషన్ లేదనమాట. సరే కమిషన్ లేకపోయినా తీసుకుందాంలే అని చెప్పేసి బుక్ చేశాను. సో ఇవన్నీ మాట, ఇవన్నీ నేను ఇప్పుడు ఓపెన్ చేసి వీడియో తీయాలి. అంతకంటే ముందు స్ప్రే కొడతాను, దీనివల్లే వచ్చినాయి కదా అసలు. దీంట్లో వచ్చే కమిషన్ పది రూపాయలైనా ఏమో మరి అలా అనుకుంటున్నాము, దీనివల్లే వచ్చినాయని. మొత్తం స్ప్రే అంతా కొట్టిన తర్వాత ఓపెన్ చేసుకుని అప్పుడు మళ్ళీ స్ప్రే కొట్టేసి మళ్ళీ క్లోజ్ చేసేయటమే. వీటికి చాలా టైం పడుతుందండి అవన్నీ రివ్యూస్ ఇవ్వడానికి, అంతా కూడా ఒక జాబ్ లాంటిదే ఇది కూడాని. సో మనం అనుకుంటాం కానీ ఇందులో ఏముందో ఓపెన్ చేసి చూపిస్తే అయిపోతుందేమో అని, కానీ అలా కాదు, చాలా టైం అయితే పడుతుంది ఇవన్నీ చేయడానికి. ఎప్పటికప్పుడు వీడియో షూట్ చేసుకుంటాను, ఎడిటింగ్ వెంటనే చేయను, తర్వాత చేస్తాను. ఎడిటింగ్ తర్వాత చేసుకోవచ్చు. అవన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఇవి రిటర్న్ వెళ్ళవన్నమాట. మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి వర్క్ చేస్తే కనుక వెంటనే రిటర్న్ పెట్టేసుకోండి. సో ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఓపెన్ చేసి రివ్యూ ఇవ్వాలి. చిన్న చిన్నవి పెద్ద పెద్దవి. ఈసారి పండగలు అయిపోయినాయి కదండి, ఎవరు కూడా కొనుక్కోవట్లేదు, కానీ మనం వీడియోస్ పెట్టడం మన బాధ్యత కాబట్టి పెట్టేయాలి. ఇది వచ్చేసి పెన్సిల్స్ అవన్నీ అనమాట. సో దాన్ని కూడా దాని మీద మనకి ఒక్క రూపాయి కూడా రాదు, కమిషన్ ఇవ్వలేదు. ఇవి గిన్నెలండి, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించాను మీకు. సో ఈ గిన్నెలు వచ్చినాయి, ఇవి కూడా మనం ఇప్పుడు రివ్యూ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ, చాలా ఉన్నాయి. ఇది కూడా ఒక శారీయే. శారీస్ అయితే బాగున్నాయండి, అన్నీ చెక్ చేసి బుక్ చేస్తున్నాను కదా, బాగోపోతే రిటర్న్ పెట్టేస్తాను. నేను ఇంకా వీడియో కూడా షూట్ చేయను, ఎందుకు టైం వేస్ట్ కదా నాకు, మళ్ళీ ఎడిటింగ్లు అవి. తీరా కొన్న తర్వాత బాగాలేదని మళ్ళీ వాళ్ళే అంటారు. సో మోస్ట్లీ బాగుంటాయండి, almost ninety nine point nine percent నేను నేను చూపించినవన్నీ బాగుంటాయి. ఏదైనా నేను నాది కాకుండా వేరేది ఏదన్నా వస్తేనే ఇబ్బంది పడాలి, మోస్ట్లీ అన్నీ బాగుంటాయి. సో ఇది వచ్చేసి మాస్కులు పిల్లల కోసం బుక్ చేశాను.
అంతేనండి, ఇంకేం లేవు. ఇప్పుడు దాన్ని ఒకటి ఒకటి స్కూల్కి టైం అవుతుంది వెళ్ళాలి, ఒకటి ఒకటి చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇంకో పిల్లలు వచ్చిన తర్వాత నాకు ఆగదు కదా, వాళ్ళకి చూపించాలి చూపించాలి. మా చిన్నోడైతే అసలు ఒప్పుకోలేదండి, చూపించు చూపించు అన్నాడు. చూపించిన తర్వాత దాని వెనకాలే పడుతున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పేస్తున్నాడు అనమాట, ఇవి కొంది మమ్మీ అది కొంది అని. ఇవన్నీ ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. అంటే ఏదైనా ఒక జిప్పుది బ్యాగ్ తీసుకున్నాను, చిన్నది పౌచ్ లాంటిది, దాంట్లో ఒక పెన్సిల్, ఒక ఎరేజరు, ఒక షార్ప్నరు, ఒక స్కేలు. ఈ మధ్యన అలా ఇస్తున్నారనమాట. సో మనం కూడా అలాగే ఇద్దామని ప్లాన్ వేసుకుని అన్నీ కూడా ఇక్కడే కొనేసాను. మళ్ళీ ఇవన్నీ బయట ఎందుకులే అని. డెకరేషన్ ఐటమ్స్, ఇది వచ్చేసి బెలూన్స్ అండి. ఈ బెలూన్స్ ఏంటంటే కొంచెం మనకి ఇమోజీ ఉంటుంది అనమాట, అంటే ఫేస్ అనేది ఇంగో ఇలా ఉంటుంది అనమాట. ఇలాంటి ఫేసెస్ ఎల్లో కలర్లో వచ్చినవి కొన్ని ఉన్నాయి, అన్నీ రాలేదు కొన్ని. సో డెకరేషన్కి అయితే బాగా బాగుంటుంది. ఇవి వచ్చేసి మాస్కులు. ఈ మాస్కులు ఏంటంటే పిల్లలకి వచ్చిన వాళ్ళకి, అంటే కేక్ కటింగ్ పిలుస్తాం కదా, వచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. ఇంకో ఇది కవర్లో పెట్టేమని చెప్తున్నాను, అవన్నీ తీయొద్దు, వినరు కదా మాట. మా చిన్నోడైతే ఫుల్ హ్యాపీ, ఎప్పుడో చెప్పాడు వెంటనే బుక్ చేయి మళ్ళీ రావు ఆ టైంకని. ఈడు కూడా తెలిసిపోయింది. నేను డిస్కస్ చేస్తూ ఉంటాను కదా మా వారితోటి, ఇంకా రాలేదు ఇంకా రాలేదని. సో అవన్నీ వింటారు కదా, మనం ఏం మాట్లాడుకుంటే పిల్లలు అదే ఫాలో అవుతారండి. సో వాళ్ళు ఎదురుగుండా మంచి మాటలు అలాంటి మాట్లాడుకున్నాం అనుకోండి, వాళ్ళు కూడా అదే బ్రెయిన్కి అలవాటు అవుతుంది అనమాట. అందుకని మేము డిస్కస్ చేసుకుంటూ ఉంటాం కదా, నువ్వు వెంటనే బుక్ చేయమ్మా లేదంటే ఆ టైంకి రాదు మళ్ళీ అని అంటున్నాడు అనమాట. అన్నందుకు నేను బుక్ చేశాను. మా వాడికైతే బాగా నచ్చేసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. సో ఇవన్నీ నేను ఇప్పుడు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేదంటే కొంచెం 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 తీసేసుకుంటాడు. సో ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్సే. ఒక షార్ప్నరు, ఒక ఎరేజరు, ఒక పెన్సిల్, ఒక్కొక్క దాంట్లో వంద వంద ఉన్నాయండి. పెద్ద బాబు బర్త్డే కూడా వస్తుంది కదా, ఇంకా ఇవన్నీ కవర్ చేయొచ్చని. అయినా పెద్దోడు కొంచెం తెలివైనోడే, వీడు సెలెక్ట్ చేసుకునేది వాడు సెలెక్ట్ చేసుకోడు. ఇంకో చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు బాబోయ్, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు అనమాట. అలా హ్యాపీగా ఫీల్ అయితేనే ఇలాగా పప్పి పెడతాడు. సో అయిపోయిందండి. ఇంకా వీళ్ళని కొంచెం తినిపించేసి బట్టలు మార్చేసి, ఈరోజు మ్యాథ్స్ ఎగ్జాము. నాకైతే చుక్కలు చూపిస్తారు మ్యాథ్స్ ఎగ్జామ్కి, చదవరు, కూర్చోమంటే కూర్చోరు. సో మొత్తం మీద చదివించేశాను. ఇంకా చదివించేసి తినిపించి టీవీ పెట్టాను. ఇప్పుడు మనకు వచ్చినవన్నీ కూడా స్ప్రే కొట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ చేసుకుని అట్లా ఇందులో ఏది బాగుంది ఏంటి అనేది మీరే చెప్పాలి.
ఈ శారీ చాలా బాగుందండి, గ్రీన్ కలరు. కొన్ని అయితే ఐటమ్స్ అవుట్ ఆఫ్ స్టాక్లోకి అయితే వెళ్ళిపోయినాయండి. వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అక్కడ పక్కన రెడీగా ఉంచాను అనమాట. అంటే ఎప్పుడైతే స్టాక్లోకి వస్తుందో అప్పుడు వాయిస్ అది అప్లోడ్ చేద్దామని, కానీ ఏవి రాలే. మొత్తానికి ఆరు అవుట్ ఆఫ్ స్టాక్లోకి అయితే వెళ్ళిపోయాయి, రాలేదన్నమాట స్టాక్లోకి. ఇది మనకి మనం ఇంకా ఫోల్డ్ చేసేసుకుంటాం, మనకి ఏది వస్తుంది వాళ్ళకి సేమ్ వాళ్ళ ఫోల్డ్ చేయాలంటే కాదు, మనుషులు ఉంటారంటలేండి, మన వాళ్ళే చెప్పారు. మళ్ళీ వాళ్ళు నీట్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటారంట. సో మనకు వచ్చినట్టు మనం ఫోల్డ్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ శారీ చాలా బాగుంది, క్వాలిటీ క్వాలిటీ బాగుంది. డైలీ వేర్ శారీస్ కట్టుకునే వాళ్ళకి బాగుంటుందండి. ఎవరైతే డైలీ వేర్ కట్టుకుంటారో శారీస్ వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. స్ట్రాంగ్గా ఉంది క్లాత్ అనేది, షైనింగ్గా కూడా ఉంది. దీన్ని తీసి పక్కన పెట్టేయటమే. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. అది నార్మల్గానే ఉంది కానీ నాకు జిగ్జాగ్ ప్యాటర్న్ నచ్చిందనమాట. సో కొంచెం యూనిక్గా ఉంది కదా, మన వాళ్ళు ఏమైనా ఇష్టపడతారేమో అని తీసుకున్నాను. కవర్లు అయితే పెట్టేస్తానండి. ప్యాకింగ్ చే ఓపెన్ చేసిన కవర్లు అయితే వద్దని చెప్పారు, అది వేస్ట్ అంట. ఆ కవర్లు మాకు అనవసరం, ఈ కవర్లో పెట్టేమని. ఇది చూడు చూడండి, జిగ్జాగ్ అంటే మంచిగా డై టైప్లో ఉంది కదా, బాగా నచ్చిందనమాట ఈ శారీ. చూద్దామని ప తెప్పించాను, బాగుంది. పళ్ళు ఇంకా బ్లౌజ్ రెండు కూడా సేమ్ వచ్చేసాయి. ఇవన్నీ ఎడిటింగ్ చేయాలి ఇప్పుడు వాయిస్ ఇచ్చేసి, దానికి చాలా టైం పడుతుంది ఎడిటింగ్కి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇవన్నీ మడత పెట్టడానికి అరగంట పట్టిందండి నాకు. ఇంకా వాయిస్ ఎడిటింగ్ అవికి ఇంకొక అరగంట, అంటే ఒక్క ప్రోడక్ట్ మీద నేను కనీసం ఒక నలభై నిమిషాలన్నా స్పెండ్ చేయాలన్నమాట. కానీ షైనింగ్ బాగుంది ఇది. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంటే బాగుంటుందండి, అంబ్రిల్లా టైప్లో కుట్టుకుంటే చాలా బాగుంటుంది లుక్ అనేది. మొత్తం సేమ్ ఉండాలి పైనుంచి కింద వరకు, మళ్ళీ బాడీకి వేరే వేరే పార్ట్లు వేయకుండా ఆ పళ్ళు ఆ బ్లౌజ్ పీస్ కట్ చేసేసుకుని ఈ శారీ కింద కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి షైనింగ్ వస్తుంది కదా, మీకు కనిపిస్తుంది కదా, బాగుంది లుక్ అనేది. ఇది ఒకటే కలర్ ఉంది, వేరే కలర్స్ ఏం లేవు. అవి నేను పెట్టే వరకు అవుట్ ఆఫ్ స్టాక్లో లేకపోతే బాగుండు, అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే మాత్రం కష్టమే.
ఇది కూడా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి. ఇవన్నీ డ్రెస్సెస్ అన్నమాట. ఇవన్నీ డ్రెస్లే. ఈ డ్రెస్సులు కూడా పక్కన పెట్టేశాను. ఇది కూడా, ఇది నేను స్మాల్ బుక్ చేశాను బై మిస్టేక్లో. యాక్చువల్గా నాది ఎల్ సైజు, ఎం అయినా ఎల్ అయినా ఏమీ లేకపోతే ఎక్సెల్ బుక్ చేసుకోవాలి. నేను మర్చిపోయి స్మాల్ అక్కడ సెలెక్ట్ చేసుకోలేదన్నమాట, అదే ఆటోమేటిక్గా తీసేసుకుంది స్మాల్ అని. అది తీసుకునేసరికి ఏమైందంటే నాకు స్మాల్ వచ్చింది. ఏదో రివ్యూ ఇవ్వడానికి కాబట్టి పర్లేదు. ఈసారి మీరు ఎప్పుడైనా బుక్ చేసుకునేటప్పుడు ఇలాగా కొంచెం చూసుకుని బుక్ చేసుకోండి. ఇది కొంచెం నీట్గా ఫోల్డ్ చేశాను. ఒకసారి వీడియోలో, షార్ట్ వీడియోలో షేర్ చేద్దామని చెప్పేసి కొంచెం నీట్గా బుక్ చేస్తున్నాను అనమాట. అదే నీట్గా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇంకొచ్చేసి సెకండ్ది మెరూన్ కలరు. క్వాలిటీ చాలా బాగుందండి, దల్సర్గా ఉంది క్లాత్ అనేది, ప్యూర్ కాటను, ప్యూర్ కాటన్ వచ్చింది. ఆలియా కట్ టైప్ అనమాట. గేరా కూడా బాగుంది. ఎండాకాలం కట్టుకోవాలంటే ఇబ్బంది, దల్సర్గా ఉంది. కాటన్ అంటే కాటనే కానీ దల్సర్గా ఉందన్నమాట బాగా. ఎన్నిసార్లు ఉతికినా కూడా ఏం కాదు, అంత బాగుంది. కొన్ని రోజులు వస్తుంది, నిల్వ ఉంటుంది కొన్ని రోజులు, అంటే కొన్ని రోజులు పా చిరిగిపోకుండా ఉంటుంది అనమాట. ఈ చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేస్తా కొంచెం నీట్గా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టాప్ బుక్ చేశానండి. ఇంకొక టాప్ కూడా బాగుంది అది. ఇది పైన ప్రింట్ ఉంది కదా, గోకే అన్నమాట, గోరుతోటి గోకితే ఏం పోలేదు. అదే చెప్పాలి ఇప్పుడు వీడియోలో. మరి బండకేసి కొడితే ఏమైనా పోతుందేమో కానీ ప్రస్తుతానికైతే ఏం పోవట్లేదు. దీన్ని కూడా కవర్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇంకొక టాపు, ఇంకొక టాప్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఓన్లీ టాప్ ఒకటేనండి, ఇంకేం లేదు, బాటమ్ ఏం లేదు. ఇది ఎలా వచ్చిందంటే ఫ్రంట్లో వి షేప్లో డిజైన్ వచ్చిందనమాట. చూడండి ఇలాగా. సో ఇది కూడా బాగుంది.
ఇవన్నీ ఫోల్డ్ చేశాను. మార్నింగ్ ఏం వంట చేశానంటే, ముందు రోజు నోములు కదా, వంకాయ కర్రీ అయితే ఉంది, నేను తినట్లేదు. పప్పు వంకాయ రెండు ఉన్నాయి. పప్పు నేను వేసుకుని తినేసాను, ముద్దపప్పు. ఇంకా వంకాయ కర్రీ ఇంకా మా వారు తిన్నారనమాట. నైట్ టిఫిన్, ఈరోజు ట్యూస్డే కదా, టిఫిన్ చేస్తాను. అంటే ఇది ట్యూస్డే వ్లాగ్ అండి. మధ్యలో ఒక వీడియో ఒకటి మిస్ అయిపోయింది కదా ఒక రోజుది, అది కూడా ఇలా కవర్ చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ నైట్ టిఫినే కదా, ఇప్పుడు చట్నీ చేసుకుంటే బెస్ట్ అనిపించింది. నేనైతే అల్లం పచ్చడి వేసుకుని తింటాను, ఎందుకంటే దీంట్లో కొబ్బరికాయ యాడ్ అవుతుంది. కొన్ని రోజులు తినకుండా ఉంటే మంచిది. కొబ్బరికాయ ముక్కలు, ఒక బీరకాయ ముక్క, టమాటా, ఈ మూడు పక్కన పెట్టుకున్న. కొత్తిమీర, పుదీనా అవి కూడా కట్ చేసుకుని కడిగేసి పక్కన పెట్టానండి. కొన్ని వేసాను. ఇంకా ఈ నెలంతా కూడా కొబ్బరికాయలు ఖచ్చితంగా ఉంటాయండి. నోముల దగ్గర రెండు ఉన్నాయి కదా, అదే నోములు చేసేటప్పుడు పూజ గది దగ్గర రెండు ఉన్నాయి. ఇంకా ప్రతి మంగళవారం వెళ్తున్నాను కదా, ఖచ్చితంగా కొబ్బరికాయలు అయితే ఉంటాయి. ఏదో ఒకటి చేయాలి, ఏదైనా వంట స్వీట్ లాంటిది ఏదైనా చేద్దామని అనుకుంటున్నాను. బాగా ఫ్రై చేసేస్తే బాగుంటుంది. నాకు పొట్టి మినపప్పు వేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ అనేది. పొట్టి మినపప్పు వేసుకోవాలి. ఇవి కూడా ఇవన్నీ పెట్టేసుకుని బాగా మగ్గ పెట్టేశానండి. ఉప్పు పసుపు అన్నీ వేసేసుకుని బాగా మగ్గ పెట్టేసుకుంటే సరిపోతుంది. చింతపండు వేసాను. చింతపండు వేసేసి మగ్గ పెట్టేశాను అనమాట. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా, కొత్తిమీర పుదీనా, కొంచెం పసుపు, ఇంకా మగ్గ పెట్టేస్తే సరిపోతుంది. కొత్తిమీర పుదీనా మూత పెట్టేశాను. ఇంకా తాలింపు పెట్టేశానండి. ఇంకా అవేమీ మీకు వీడియోలో చూపించలేదు. ఇంకా రేపు వీడియో ఏమైనా షూట్ చేస్తే అది కూడా యాడ్ చేస్తాను దీంట్లోనే.
మూత పెట్టేయటమే. మిక్సీ పట్టేసుకుని గిన్నెలో తీసేసుకుని తాలింపు పెట్టేయటమే. సో చూసారు కదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో రేపటి వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. నేను ఏమేమి ఐటమ్స్ అవన్నీ రివ్యూ ఇస్తున్నాను అవన్నీ మీకు చూపిస్తాను. మీరు అలాంటివి బుక్ చేసుకుని రివ్యూస్ అని ఇవ్వచ్చు, లేదంటే మీరు మీరని యూస్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ ఖచ్చితంగా ఉండాలండి. ఇన్స్టాగ్రామ్ లేకపోతే మాత్రం అసలు మీరు ముందుకు వెళ్ళలేరనమాట. ఎందుకంటే ప్రపంచంతో పాటు మనం ముందుకు వెళ్ళాలి. మాకు రాదు మేము వాడము అంటే మాత్రం అస్సలు నేనంతా యూట్యూబే వాడతాను కాదు ఎక్కువ. ఈ మధ్యనే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచే బాగా యూస్ చేస్తున్నానండి. ఇంకా తర్వాత ఇంకా ఇన్స్టాగ్రామ్ గురించి కూడా నాకు తెలీదు, అవన్నీ నేను నేర్చుకున్నాను. అలా మెల్లగా నేర్చుకుంటేనే కదా ఇంప్రూవ్మెంట్ అనేది వచ్చేది. స్లోగా స్టార్ట్ చేసుకోండి. నాకైతే six six four years five years అయింది యూట్యూబ్ స్టార్ట్ చేసి. అలా మెల్లగా వెళ్తూ ఉంటే వస్తుంది, రాదు అని కూర్చుంటే మాత్రం ఎప్పటికీ రాదని నేను చెప్తాను. Thank you for watching.